వెల్కమ్ టు హ్యూమన్ రైట్ న్యూస్ వినాయక చవితి మంటపాలకు విగ్రహాల ఎత్తును బట్టి చలాన్లు విధించేలా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం చలాన్ల వ్యవహారంలో మొదటి నుండి వ్యతిరేకించిన తెలంగాణ బీజేపీ మహిళ లేని వర్షాలకు కొల్లేరుకు భారీగా వరద అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ తెలంగాణకు మరోసారి రెయిన్ అలర్ట్ పలు జిల్లాల్లో భారీ వర్షాలు హెచ్చరికలు జారీ అధికారులు వినాయక చవితి మండపాలకు విగ్రహాల ఎత్తును బట్టి చలాన్లు విధించేలా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సర్వత్రా వ్యతిరేకత రావటంతో ఆ నిర్ణయాన్ని కూటమి వెనక్కి తీసుకున్న విషయం తెలిసిందే గణేష్ మండపాల చలాన్ల వ్యవహారంలో మొదటి నుండి వ్యతిరేకించిన తెలంగాణ బీజేపీ మహిళా నేత నటి మాధవి ఏపీ హోం మంత్రి అనిత గత ప్రభుత్వ హయాంలో నిర్ణయించిన ధరలనే అధికారులు ఇవ్వటంతో పొరపాటు జరిగింది గణేష్ మండపాలకు ఒక్క పైసా తీసుకోవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారని అనిత చెప్పుకొచ్చారు అయితే గత ప్రభుత్వంపై నెపం నెట్టడాన్ని తప్పుపట్టారు మాధవి కూటమి ప్రభుత్వం కొత్తగా తప్పుడు ప్రచారానికి తెరతీసిన నేపథ్యంలో మళ్లీ వీడియో చేసి ఎండగట్టిన తెలంగాణ బీజేపీ మహిళా నేత మాధవి రాత్రి నేనేదో ఒక వీడియో చేశాను అనమాట వినాయక మండపాల మీద సో అడుగు అడుగు చొప్పున డబ్బులు ఇవ్వాలి అన్నది అది పది రోజుల క్రిందట ప్రెస్ మీటు ఆ ప్రెస్ మీటు అక్షర సత్యం అండ్ మళ్ళీ కట్ చేస్తే ఈ రోజు హోమ్ మినిస్టర్ అనిత గారు ఆ వీడియో పెట్టేసేసి అలాంటివి ఏమీ లేవు ప్రభుత్వం పాస్ చేసింది అవి పాత గవర్నమెంట్ పెట్టినవి అని పాత గవర్నమెంట్ జీవోలో మండపాలకి తప్ప విగ్రహం అడుగు చొప్పుల డబ్బులు లేవు అదైతే పచ్చి మైకులకి డబ్బులు లేవు ఓవరాల్ మండపానికి మాత్రమే అప్పుడు డిఫరెంట్ కాస్ట్ ఉండేది లాస్ట్ ఇయరు లాస్ట్ బిఫోర్ ఇయరు ఆంధ్రాలో మా వాళ్ళు కూడా విగ్రహాలు పెట్టారు మండపాలు పెట్టారు వాళ్ళు కూడా ఫీజులు పే చేశారు ఇలా అడుగు చొప్పున అడుగు అడుగు చొప్పున ఎక్కువ గణేశొక రేటు ఎక్కువ కాని గణేష ఒక్కొక్క రేటు ఇవి లేవు ఇవి కొత్త రూల్సే మేబీ చంద్రబాబు నాయుడు గారు మార్చు ఉంటారు పది రోజుల క్రిందట మార్చారట మరి మార్చినప్పుడు ప్రజలకు చెప్పాలి కదా అన్ని చోట్ల రాష్ట్రం అంతటి పది రోజుల్లో అన్నీ వెళ్ళవు కదా ప్రజలకు చెప్పాలి కదా అయితే నేను ఏది మాట్లాడినా సరే జనాలు వెంటనే ఓ నువ్వు వైసీపీ దగ్గర డబ్బులు తీసుకున్నావు కదా అంటారు బా భలే కామెడీగా అనిపిస్తుంది తెలుసా సరే వైసీపీ వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చారే అనుకుందాం యా నుంచి తీసుకొస్తారు మా టీటీడీ హుండీలోంచి కదా తీసుకొచ్చేస్తారు టీటీడీ సొమ్ము తింటే సర్వనాశనం సర్వనాశనమైపోతారు నేను పోవడానికి రెడీ లేను పోయేటోళ్ళు తీసుకుంటారు నాకు బల కామెడీగా అనిపించేది ఏంటంటే వైసీపీ దగ్గర డబ్బులు తీసుకున్నావు కాంగ్రెస్ దగ్గర డబ్బులు తీసుకున్నావు ఆరెంజ్ కండువాలు మోసేటోళ్ళమేము మీ రకరకాల కండువాలు మాకు పడవు వెరీ అన్ఫార్చునేట్ బెటర్లకు నెక్స్ట్ టైం ట్రై న్యూ కామెంట్ ఎడతెరిపిలేని వర్షాలకు కొల్లేరుకు భారీగా వరద నీరు వచ్చి చేరింది ఏలూరు కైకలూరు మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది దీంతో పెద్ద ఎడ్లగాడి వద్ద వాహనాలు నిలిపివేసిన పోలీసులు కొల్లేరు ముంపు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ అయ్యాయి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలంగాణకు రెయిన్ అలర్ట్ జారీ చేశారు నేటి నుంచి రాష్ట్రంలో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిందని రానున్న నలభై ఎనిమిది గంటల్లో దీని ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో మరింతగా ఉంటుందని చెప్పారు ప్రస్తుతము పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం ఏపీలోని కలింగపట్నం ఒడిశాలోని గోపాల్పూర్ ప్రాంతాల మధ్య కేంద్రీకృతమైందని చెప్పారు దీని ప్రభావంతో ముఖ్యంగా తెలంగాణలో వచ్చే మూడు నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించారు అయ్యా పంచాయతీ అలాగే అమరావతి జిల్లా అయ్యా మాకు విపత్తు ఆదివారం సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు పైరుండే కొండసరియాలో విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది మాకు అందులో రెండు ప్రాణ నష్టాలు కూడా నలుగురు మందికి నలుగురు మందిని కాపాడేము ఒక పాప ఒక పాప గల్లాంత్లో ఒక పాప ఇద్దరు ఇద్దరు ముగ్గురు గల్ంతలో ఉన్నారు దయచేసి ప్రభుత్వం తక్షణమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము మాకు ఎటువంటి సిగ్నల్ లేదు జియో సిగ్నల్ లేదు బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ లేదు కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడున్నా సార్ మీరు దయచేసి మాకు కొందరు వచ్చి మాకు న్యాయం చేకూరుస్తారని మాకు తినడానికి తిండి లేదు కట్టడానికి బట్టలు లేవు కట్టు బట్టలతో ఆ గురుమూర్తి ఆయన అది శివార్లో ఉండడం వల్ల గురుమూర్తి ఇల్లుకి ఈ కుటుంబాలన్నీ కూడా వెళ్ళి అక్కడ తలదాచుకోవడం జరిగినది కాబట్టి తక్షణమే మీరు తక్షణమే మాకు ఇరవై నాలుగు గంటల లోపల మాకు వచ్చే మా గ్రామానికి సందర్శించాలనేసి మేము కోరుకుంటున్నాం సార్ దయచేసి అలాగే రాజకీయ నాయకులు కావచ్చు అలాగే మిగతా రెవెన్యూ సిబ్బంది కావచ్చు మా గ్రామం ఇమీడియట్లీ గా సందర్శించాల్సిందిగా కోరుతున్నాను నమస్కారం సార్ నమస్తే ఉంటాం సార్ దయచేసి మీరు తొందరగా మా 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 గ్రామం ఆదుకుంటారని మేము కోరుకుంటాము సార్ కేవిపిపురం మండలము పెరిందేశము రాగిగుంట గ్రామాల మధ్య వినాయక చవితి సందర్భంగా ఘర్షణలు జరిగాయి విషయం తెలుసుకున్న ఏఎస్పీ రవి మనోహర ఆచారి పుత్తూరు డీఎస్పీ రవికుమార్ ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో చర్చలు జరిపి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని వారు తెలిపారు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా రెండు గ్రామాల్లో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు ఇద్దరు పిల్లలతో మొదలైనటువంటి ఈ సంఘటన రెండు గ్రామాల మధ్య ఉద్యోగం దాడి చేయడం జరిగింది ఒక పక్క గ్రామం ఒక పక్క పెరిందేశము హరిజనవాడ ఈ రెండు గ్రా రెండు గ్రామాల మధ్య వైషమ్యాలకు ఒకరి మీద ఒకరి దాడులకు పొరిగొలపడం జరిగింది దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు కానీ ఇది ఏ పొలిటికల్ కానీ గ్రామానికి సంబంధించి కాదు ఎవరో ఇద్దరు పిల్లల్ని తిట్టారనో కొట్టారనో దాని మీద ఆ గ్రామస్తు వచ్చి వీళ్ళని అడగడం ఈ గ్రామస్తు వచ్చి వాళ్ళ కొట్టడం మళ్ళీ ఆ గ్రామస్తులు రోజు ఉదయం మళ్ళీ ఈ ఈ గ్రామం మీద ఈ గ్రామం మీద దాడి చేయడం ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు దీంట్లో కంప్లైంట్స్ ఇచ్చిన సిరీస్ ఆఫ్ కంప్లైంట్ అదేవిధంగా వీళ్ళు కొంతమంది ఆర్ఖీ బస్సును యొక్క అద్దాలు బాగా కొట్టడం అదేవిధంగా ఆ బందోబస్తులో ఉండేటువంటి మా ఎస్ఐ పిచ్చాటోర్ ఎస్ఐకి గాయం కలగజేయడం ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లో స్పీడ్ వస్తే లేదు దీంట్లో ఖచ్చితంగా అందరినీ అరెస్ట్ చేస్తాం సీనియర్ అసెసిడెంట్స్ అందరి దగ్గర నుంచి కంప్లైంట్స్ తీసుకొని ఎఫ్ఐ చేస్తున్నాం సో దీంట్లో ఎట్టి ప్రజలు ఎవరిని వదిలే ప్రసెట్టలేదు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం అదేవిధంగా అవసరమైతే రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం ఎందుకంటే గతంలో వీళ్ళ మీద ఏమన్నా నేరాలు ఉన్నా ఉంటే ఉంటే మాత్రం ఖచ్చితంగా అందరి మీద రౌడీ షీట్లు అందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం దాంట్లో ఏం అనుమానం లేదు కాబట్టి ఇది రెండు వ్యక్తులు ఇద్దరు ఇద్దరు అబ్బాయిల నుంచి గ్రామాలు గ్రామం వరకు వెళ్ళిపోయింది పైగా ఒకసారి కేసుల్లో ఎదుర్కొంటే ఎవ్వరు కూడా కాపాడలేరు ఉద్యోగాలు రావు మరి దాని మీద ఇవన్నీ కూడా వెరిఫికేషన్స్ ఇవన్నీ పోతారు కాబట్టి అందరూ సంయమనం వహించండి ఊర్లో కూడా పికెట్స్ ఊర్లో కూడా పికెట్స్ వేస్తున్నాం కాబట్టి ఒక ఒకరినొకరు ముఖాలు ఎన్ని దేశం రావాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచే పోవాలి కదా ఇక్కడ మన నుంచే పోవాలి కాబట్టి ఒకరినొకరు ముఖాలు చూసుకునే పరిస్థితి ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ ప్రజలు అందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం అందరి మీద మీరైతే ఎక్స్అన్ ఫెలోస్ ఎవరైతే ఉంటే వాళ్ళందరి మీద ఒక ఓపెన్ చేస్తాం మళ్ళీ అప్పుడు తెలుసు కోర్టుకు తిరగడం రిమాండ్ పోవడం జైలు అప్పుడు అప్పుడు తెలుసు చట్టాపరితలు ఏమేమి చేయగలమో అన్నీ చేస్తాం ప్రజలు కూడా సంయమనం వహించాలా అక్కడ ఉండే గ్రామస్తులు కూడా సంయమనం వహించాలా ప్రజాశాంతికి కోఆపరేట్ చేయాలా ఎవరు కూడా దొంగలు చర్యలకు పాల్పడవద్దని హెచ్చరిస్తుంది థ్యాంక్ యూ సార్ఐ గారి మీద డౌన్ డౌన్ అని చెప్పి నిర్ణాదాలు ఉంది దాని కారణం సార్ సపోలీసులో వైఫల్యం అనే దాని మీద విచారిస్తాం మేము కూడా విచారణ జరుగుతున్నాం పోలీస్ వైఫల్యం ఉందా లేదని ఈవినింగ్ ఇక్కడ అయిన తర్వాత జరిగిన ఈ కేసు వన్ విలేజర్స్ స్టేట్మెంట్ వాడికి విలేజర్స్ ఇచ్చే స్టేట్మెంట్ మీద విచారణ జరిపి దాని మీద నిజంగానే మా ఏఎస్ఐ మీద కానీ మళ్ళీ మా పోలీస్ వైఫల్యం కూడా చెల్లలు తీసుకుంటాం ఎస్పీ గారికి అడ్రస్ చేస్తాం తప్పకుండా చేర్లు తీసుకుందాం అయితే తర్వాత ఎక్కడ చేస్తావు కలిసి సార్ ఫైవర్ చేస్తారు సంగారెడ్డి పట్టణం సరస్వతి నగర్ లో జయం యువసేన ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమైనాయి ఇట్టి కార్యక్రమంలో కాలనీ పెద్దలు కొడిద లింగమ్మ యాదగిరి వినాయకునికి పూజలు చేయగా అర్చకులు మీనానాథ్ శర్మ వినాయక చవితి పూజా కార్యక్రమాన్ని వేదమంత్రాలతో చేసి తీర్థప్రసాదాలు భక్తులకు వితరణ చేశారు అనంతరం మహిళలు యువత కోలాటమాడి సాంస్కృతిక వైభవం చాటారు ఇట్టి కార్యక్రమంలో వినాయక ఉత్సవ కమిటీ వ్యవస్థాపక సభ్యులు శ్రీధర్ మహేంద్ర బాబన్న తాండ్ర రాజు కోటా సత్యనారాయణ జయం యువసేన సభ్యులు ప్రమోద్ కుమార్ సుభాష్ సుమన్ సాయి కుమార్ చావన్ పవన్ కిట్టు కసిని పవన్ సాయి కృష్ణ సాయి కిరణ్ మనీల్ హన్మంత్ శ్రీకాంత్ రాములు మహేష్ కార్తీక్ తదితరులు పాల్గొన్నారు ఇబ్రహీంపట్నం వరద బాధితులపై అధికారుల అత్యుత్సాహం ఇబ్రహీంపట్నం గ్రామీణ ప్రాంతాల్లో గరీబోళ్ల ఆకలి కేకలు ఇంకా గరీబోళ్లకి అందని సర్కారు సాయం ఇబ్రహీంపట్నం కొండపల్లిలో నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తుండగా ఇబ్రహీంపట్నం పోలీసులు అత్యుత్సాహంగా వ్యవహరించారని వరద బాధితులు వాపోతున్నారు వరద బాధితులకు నిత్యవసర సరుకులు అందకపోవడంతో పోలీసులను ప్రశ్నించగా చెయ్యి విరిగిన యువకుడిపై దురుసుగా ప్రవర్తించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు విజయవాడ నగరాన్ని బుడమేరు వరద ముంచెత్తి వారం రోజులైంది ఇప్పుడిప్పుడే వరద ముంపు కాస్త తగ్గుతున్నా ఇంకా లక్షలాది ప్రజలు వరదల్లోనే చిక్కుకుపోయారు వరద ముంపుకు గురైనటువంటి డివిజన్ మండలాలకు ప్రత్యేకంగా ఓ ఐఏఎస్ అధికారిని నియమించి సహాయ చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు వరద సహాయక చర్యలు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యాయి ఇబ్రహీంపట్నం కొండపల్లి ప్రాంతాల ప్రజలకు సర్కార్ నిత్యవసర సరుకులు అందకపోవటంతో సంబంధిత అధికారులపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఎంతమంది కానీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తారు పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తుంది డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా ఉంటే పోలీసులు వరకు హెల్ప్ చేయగలరు కానీ డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్గా లేదు జనాలను ఇబ్బంది పెడతారు తప్పితే కూడా లేదు ఇక్కడ జనాలను పెట్రోల్ చేసి ఇబ్బంది పెడతారు అంతే ఎంతమంది తమ సిస్టమ్ పెట్టారు తమ సిస్టమ్ ఎంతమంది జనాలు ఎప్పట్లో అయింది గంటకు ఐదు మంది పది మంది వస్తున్నారు ఇక్కడ వరద బాధితులకు అన్ని విధాల కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుంది ముంపుకు గురైన ప్రజలకు నిత్యావసరాలు అందించడంతో పాటు పశువుల కోసం రెండు వందల టన్నుల పశుగ్రాసం కూడా పంపిణీకి సిద్ధం చేస్తున్నాం పార్టీలు వివక్ష చూపకుండా వరద సహాయక చర్యలు అందించి అసలైన ప్రజాప్రభుత్వానికి నిర్వచనం అంటే ఏంటో ఆచరణలో చూపిస్తున్నాం దెందలూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు వరద ముంపుకు గురైనటువంటి ప్రజలకు కూటమి ప్రభుత్వం తరపున అన్ని విధాల అండగా నిలుస్తున్నామని నష్టపోయిన వాళ్లు వైసీపీ పార్టీకి చెందిన వారైనా సరే వారికి కూడా ఎలాంటి వివక్ష చూపకుండా అన్ని రకాల సహాయక చర్యలు అందించి కూటమి ప్రభుత్వం అంటే అసలైన ప్రజాప్రభుత్వం అని నిరూపిస్తున్నామని దెందలూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు ఏలూరు రూరల్ పెదపాడు మండలాల్లో ముంపురైన గ్రామస్తులకు తక్షణ వరద సహాయం కింద ఇరవై ఐదు కేజీల బియ్యము కేజీ వంటనూలె కేజీ పంచదార కేజీ కందిపప్పు రెండు కేజీల ఉల్లిపాయలు రెండు కేజీల బంగాళాదుంపలతో పాటు లీటర్ పాలచొప్పును కూడా అందిస్తున్నామని తెలిపారు అదే విధంగా పశువులకు మేత లేకుండా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో దాదాపు రెండు వందల టన్నుల పశుగ్రాసాన్ని తెప్పించి పాడి రైతులకు అందించేలా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో చర్యలు చేపట్టడం జరిగిందని తెలిపారు వరద సహాయక చర్యల్లో ఎలాంటి పార్టీల భేదం చూపకుండా సహాయక చర్యలు అందించి గత వైసీపీ నాయకులు సైతం ప్రజాప్రభుత్వానికి నిర్వచనం తెలుసుకునేలా సహాయక చర్యలు అమలు చేస్తున్నట్లు తెలిపారు వరద ముంపు తీవ్రత మరింత పెరిగితే గ్రామస్తులను తరలించడానికి పునరావాస శిబిరాలను కూడా సిద్ధం చేశామని బెందలూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు ఈ కార్యక్రమంలో పెదపాడు మండల పార్టీ అధ్యక్షులు లాబేటి శ్రీనివాస్ క్లస్టర్ ఇన్ఛార్జ్ గుత్తా అనిల్ మాజీ ఎంపీపీ మోరు శ్రావణి సహా పలువురు కూటమి నాయకులు అధికారులు సిబ్బంది పాల్గొన్నారు రెండు వందల టన్నులు పశువులకు కూడా దానా ఆర్డర్ చేశాను నేను చెప్పాను ఆర్డర్ గారికి జేడీ గారిని నాలుగు వందలు మట్టి చెప్తారా ఇట్లా ఉంది సార్ తినడానికి గేదు కానీ ఆవు దాని గడ్డి అక్కడ దొరుకుతుంది ఎండి గడ్డి లేదు పచ్చి గడ్డి లేదు అవి పాలు అవట్ల అందుకున్న లీటర్ లీటర్ పాలు ఇచ్చామనే వాళ్ళు ప్రతి ఇంటికి పొద్దున్న ఒక ల్యాటర్ సాయంత్రం ఒక లీటర్ అది క్యాంప్ పెట్టినట్టుగా నేను బొడవర్లో ఇంక వాటర్ వెళ్తుంటే ఈ చేపల దగ్గర ఇచ్చేయడానికి వీటి పైపులు పెట్టాడు ఆ పైపునే మాకు చేపార్థం అయిపోయి ముంపు వచ్చింది వాటిలో నుంచి వాటర్ వచ్చేస్తుంది కొంచెం ఆపలేకపోతాం పెట్టి తీసేయించడం బెటర్ ఇప్పుడు తెలియదు సార్ వెళ్ళిపోయిన తర్వాత షటర్స్ లైన్ చక్కీ చక్కటి ఇస్తే క్లోజ్ అయిపోద్ది ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోద్ది అలా బిడ్డే అనుకోండి ఎవరికీ ఏ రకమైనటువంటి ఇబ్బంది పడతారు ఇక దానికి కొబ్బరి కేబర్ కొట్టలేదు ఎనభై లక్షలు బిల్ చేసుకుని అది పని చేయకుండా అమ్ముకు రికార్డ్ చేసేసి శాంక్షన్ పెట్టేసుకుని టెండర్ వేసేసుకుని భయపెచ్చి మా డబ్బులు ఇవ్వట్లేదు వేసారు ఎదురు ఎంత దారుణం అంటే సార్ మీరు కొద్దిగా దృష్టి పెట్టి ఇది విజిలెన్స్ మీరు రాసి మీరు కలపద పంపించి ఎంక్వైరీ చేయించి అతని ఎంబకి రికార్డ్ చేయడం ఏంటి టెండర్ పెట్టడం ఏంటి పని పోనీ ఒక్క బకెట్ అని తీసారా ఎనభై లక్షలు సార్ ఎదురు కోర్టుకెళ్ళడం న్యాయస్థానం కూడా మోసం చేయడం ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఎప్పుడు కూడా ఉన్నాయి ఒక్క ఒక ఒక్క బట్ కూడా తెలీను పో భయపెట్టేసి వాడు సెక్షన్ ఆఫీసర్ సెక్షన్ ఆఫీసర్ ఒక ఎమ్మెల్యేను మంత్రో జిల్లా ఆఫీషియల్స్ గట్టిగా హాయ్ చేయమని అంటుంటే వాళ్ళు ఏం మాట్లాడగలుగుతారు బాబు ఏ భయానికి ఒంగి పెట్టేశారు పెట్టేసారు వాళ్ళు ఎదురు కోర్టుకేసారండి మా బిల్లులు లేదని నిజాయితీగా పనిచేసానికి ఏమో ఇవ్వకుండా ఆపారు పని వాళ్ళు ఏమో ఎదురు కోర్టు తీసి లాగేసుకుందాం చేసి ఇవన్నీ పీస్ఫుల్ గా వాతావరణం వచ్చిన తర్వాత కొద్దిగా మీరు ఎస్పీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎట్లా చేయాలి న్యాయ ప్రకారం చేయండి ఎవరి మీద కూడా అన్యాయంగా ఏమి చేయదు న్యాయ ప్రకారమే తప్పు చేసే మాత్రం వదిలిపెట్టాలి భవిష్యత్తులో భావితరాలు భయ ఉండాలి విశేషాలు నమస్కారం